శివయ్య ఆశీస్సులు మన కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ గండి వీరాంజనేయ క్షేత్రంలో హనుమత్ జయంతి రోజు జరిగిన ఉత్సవ విశేషాలండి ఇవన్నీ. స్వామికి విశేష అభిషేకం జరిగిన తర్వాత హోమము ఇవి ఇవి ఇవన్నీ మూడు రోజుల ముందు నుంచి స్వామివారికి జరుగుతూనే ఉన్నాయండి ప్రత్యేక ఉత్సవాలు. ఈరోజు అంజన్న అంజన్న సన్నిధిలో ఈరోజు పూర్ణాహుతి హనుమత్ జయంతి రోజు. మీరు కూడా హనుమత్ జయంతి రోజు జరిగిన ఉత్సవాలు నాతో పాటు చూడండి, స్వామివారి కృపకు పాత్రలవుతారని. ఈ విశేష అభిషేకము, విశేష పూర్ణాహుతి మీకందరికీ చూపించాలని చిన్ని ప్రయత్నము. అందరూ ఆనందంగా స్వామి వారి ఆశీస్సులను పొందండి. ఈ గండి క్షేత్రము మహామహిమాన్వితమైనది. ఇందరి మహిమలు అనేకములు, వర్ణనాతీతములు అయినను కొన్ని మహిమలు మాత్రమే చెప్పగలము, అన్నీ చెప్పలేం కదండి. గండి క్షేత్రమునకు తరచుగా క్రూరం క్రూరమృగాలు వస్తాయి, పులులు, కొండ చిలువలు ఇట్లాంటివన్నీ, ఏనుగులు వస్తూ ఉంటాయి. కానీ భక్తులకు ఎలాంటి హాని తలపెట్టవు. ఈ క్షేత్రము సర్వ పాపములను హరించు పవిత్ర పాపాగ్ని పుణ్య నదీ తీరమున వెలిసి ఉండుట ఒక విశేషము. ఈ నదికి ఇరువైపులా ప్రకృతి రమణీయమైన పర్వత శ్రేణులు మునీశ్ మునీశ్వరులకు నిలయమై ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రము భక్తాదులకు ఈ గండి వీరాంజనేయ స్వామి చాలామందికి ఇంటి ఇలవేల్పు దైవము. శ్రీ వీరాంజనేయ స్వామి వారు సదా రామకార్యనిరతుడై ఉంటాడు. శ్రీ వీరాంజనేయ స్వామి వారిని సేవించి తరించు భక్తులకు అనే అనేకమైన కష్టాల నుండి మనము భక్తులని బయటపడేస్తాడు. ఇక్కడ ఉత్తర దిశగా ప్రవహించుచున్నందున నది ఈ పవిత్ర పాపాగ్ని నది సాక్షాత్ గంగా నదికి సమానమని ప్రతీతి. ఈ పాపాగ్ని నది తీరాన ప్రశాంత ప్రశాంతమైన ఆశ్రమాలు ఉన్నాయి. సహజ సుందరమైన ప్రకృతి దృశ్యములు, సిద్ధులుండు స్వహసిద్ధమైన కొండ గుహలు, భక్తుల నివాసయోగ్యమైన గృహాలు. మనం ఎప్పుడైనా పోయినా రూములు ఉంటాయి. స్వామివారి సన్నిధిని నిద్ర చేసి ఏవైనా భూత పిశాచ పీడ బాధలున్నా తొలగించుకోవచ్చు. స్వామివారికి వెళ్ళి వస్తే చాలు, అట్లాంటి బాధలు ఏమీ ఉండవని గండి క్షేత్రంలో చాలామంది వెళ్ళి నిద్ర చేసి వస్తూ ఉంటారు. పిల్లలకి ఆరోగ్యాలు బాగాలేకపోయినా అక్కడికి వెళ్ళి నిద్ర చేస్తూ చేసి వస్తే మంచిగా ఆరోగ్యాలు మంచిగా ఉంటాయని నమ్ముతాము. ఖచ్చితంగా అలానే జరుగుతుంది కూడా. ప్రతి ఏటా ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతుంటాయి. భజనలు, సదా వేదాంత విచారణలు, సత్సంగాలు, యజ్ఞ యాగాదులు ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. ప్రతి ఏటా శ్రావణ శనివారాల్లో ప్రత్యేక ఉత్సవములు అతి వైభవంగా జరుగుతాయి. గండి క్షేత్రంలో క్షేత్రాధిదేవత గంగమ్మ తల్లి. వీరాంజనేయ స్వామి వారికి చిటికెన వేలు లోపము ఉంది. ఎందుకంటే తెల్లవారేసరికి శ్రీరాముల వారు ఆ విగ్రహాన్ని పూర్తి చేయలేదంటండి. తెల్లవారిందని వెళ్ళిపోతాడు స్వామి. ఆ ఆ లోపం పూర్తి చేయుటకు శిల్పిని పిలిపిస్తే స్వామి వారి వేలు నుంచి బొటబొటమని రక్తము స్రవించిందని శిల్పి భయభ్రాంతుడై మూర్ఛ పొందాడని చెప్తారు. అప్పుడు స్వామివారు భక్తులకి స్వప్న దర్శనమిచ్చి శ్రీరామచంద్రుడు స్వయంగా తనను ఎట్లు చిత్రించాడో అట్లే ఉండ ఉంచవలసిందిగా ఆదేశించారంట. అప్పటి నుండి స్వామివారికి చిత్రంలో మార్పు లేకుండా అలాగే ఉన్నారు. ఈ దివ్యక్షేత్రమునకు మనం వెళ్ళాలంటే పులివెందుల, కడప నుంచి పులివెందుల వేంపల్లి పులివెందుల బస్సు ఎక్కినా సరిపోతుందండి. వేంపల్లిలో దిగితే అక్కడ నుంచి ఐదు ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఆటోల సౌకర్యం ఉంటుంది. బస్సులు కూడా రాయచోటి పోయే బస్సులు కూడా వెళ్తూ ఉంటాయి. వీరాంజనేయ స్వామి వారు ఇక్కడ సాక్షాత్ సజీవంగా ఉన్నారని చెప్తారు. గండి క్షేత్రంలో బంగారు తోరణం కూడా ఉందండి. శ్రీరాముల వారు గండి ప్రాంతమునకు విచ్చేయు సమయమున వాయుదేవుడు ఇచ్చట పాపాగ్ని నది తీరాన తూర్పు పడమరలున్న రెండు కొండలకు నడుమ బంగారు తోరణం కట్టి రాముల వారికి స్వాగతం పలికాడని, నేటికిని ఆ బంగారు తోరణము పుణ్యాత్ములకు దర్శనం ఇస్తుందని చెప్తారు. బ్రిటిష్ దొర సర్ థామస్ మన్రో గారికి ఈ ఈ తోరణం దర్శనమిచ్చిందంటండి. రెండు కొండల నడుమ తలతల మెరిచి మెరిసి మెరిసిపోయే బంగారు తోరణం కరుణారా ఆయన చూశాడని తన డైరీలో రాసుకొని ఉన్నాడు. అందరికీ తెలిసిన విషయమే ఆయన డైరీలో అది. పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో సర్ థామస్ మన్రో గారు చెన్నై రాజధాని వెళ్ళి శ్రీ గండి క్షేత్ర మహిమను అక్కడ గజిట్లో వ్రాసి ఉన్నారని చెప్తారు పెద్దలు. ఇలాంటి మహామహిమాన్వితమైన గండి క్షేత్రము మనకు మన కడప జిల్లాలోనే ఉంది. చక్రాయపేట సమీపంలో, వేంపల్లి తాలూకా చక్రాయపేట సమీపంలో ఉందండి గండి క్షేత్రం. తప్పకుండా దర్శించుకోండి.
పాపాగ్ని నదికి పడమటి కొండల్లో మానవులకు అంతుపట్టని అదృశ్య కైలాస సదృశ్యమై ఉన్నది. ఆంజనేయ స్వామి వారి పవిత్ర దర్శనం ముగించుకొని పునీతులైన భక్తజనులు కొద్దిసేపు ఆహ్లాదంగా సేద తీరుదామని పడమటి కొండలకేసి చూస్తే నదికి ఆవల ఒడ్డున అతి సుందర రమణీయమైన వన వనం ఉందండి. దృశ్యం కనపడుతుంది మనకి. కొండ కోనలు, సెలయేటి ధ్వనులు, నానావిధ ఫల పుష్ప వృక్షాలతో ప్రకృతి రమణీయంగా దర్శనమిస్తుంది. ఈ ప్రాంతం ఏనుగులు, వ్యాఘ్రాలు, సర్పాలు సంచ సంచారం ఎక్కువ ఉంటుందండి. దండకారణ్యం కారణ్యమై ఉన్నది. ఈ దండకారణ్యంలో సహజమైన ప్రకృతి దృశ్యములు కలిగి ఉంటాయి. ఇక్కడ కోతులు ఎక్కువ ఉంటాయండి. కొండ ముచ్చు కోతులు చాలా ఎక్కువగా కనిపిస్తాయి మనకి ఈ క్షేత్రంలో. పాపాగ్ని నదీ తీరానికి ఆవల ఉత్తరం నుండి వెలిసి వెలిసి ఉన్న ఆలయాలు ఉన్నాయండి. శ్రీ గోవిందమాంబ సమేత వీరభద్ర స్వామి వారి మఠం ఉంది. స్వామివారు మనవరాలు మహాయోగీశ్వరాంబ మఠం వెలిసి ఉంది. శ్రీ శివయ్య గుడి ఉందండి అటువైపే. చాలా గుళ్ళు ఉన్నాయి. ఈ మధ్య ఇంకా ఎక్కువ గుళ్ళు కడుతూనే ఉన్నారు. యోగి రామానంద యతీంద్రుల వారి ఆశ్రమం కూడా ఉందండి అక్కడ. కైలాస ఆశ్రమం అంటారు. ఈ ఆశ్రమం శ్రీ శ్రీచక్రస్థిత ఉమాదేవి సహితమైన పరమేశ్వరుడు ఈ గుహయందు ఉన్నాడు. ప్రాచీన కాలం నుండి లింగ రూపంలో కొలువై ఉన్నాడు. శ్రీ భవ సహిత భవానీదేవికి భక్తజనులు ధూపదీపములు సమర్పించి కదలి ఫల నారికేరం ఫలాన్ని నివే నివేది నివేదిస్తూ ఉంటారు. చాలా మహిమాన్వితమైన గండి క్షేత్రం ఇక్కడ. కొండపైన సీతారాముల వారి గుడి కూడా ఉంది. ఇంకా ఈ మధ్యన నవగ్రహ మండపము, శనీశ్వరుల వారి గుడి కూడా కట్టారండి ఈ మధ్యన. చాలా మహామహిమాన్వితమైన గండి క్షేత్రాన్ని దర్శించుకోండి. స్వామివారి కృపా కటాక్ష వీక్షణాలు అందరూ పొందండి. స్వామివారి కృపకు అందరూ పాత్రలు కండి. విశేషమైన ఉత్సవాలు ఇక్కడ సంవత్సరం పొడవునా జరుగుతూనే ఉంటాయి. స్వామివారి మహిమ అలాంటిది మరి. చూడండి, ఇప్పుడు స్వామి దర్శనమిస్తున్నాడు పూర్ణాహుతిలో. ఈ దృశ్యం చూడడానికి కన్నుల పండగగా ఉంటుంది. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.